మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. కోరిన కోరికలు తీర్చే తల్లిగా వరలక్ష్మిని కొలుస్తారు. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. హిందూ మతం ప్రకారం ఈ పండుగ విశిష్టమైనది. ఈ రోజు భక్తి శ్రద్ధలతో దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం. ఇలా చేయటం వల్ల ఆ దేవి అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలను, సంపదను ఇస్తుంది. శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు ఉంటాయి. నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలి అని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. పెళ్లి కాని వారు మంచి భర్త లభించాలని, కొత్తగా పెళ్ళైన వారు బిడ్డలు కలగాలని ఈ వ్రతాన్ని చేస్తారు. వరలక్ష్మీ వ్రత పూజా విధానం. మొదట పసుపుతో గణపతిని చేసి పూజించి కలశంలోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి షోడశోపచార పూజ తరువాత అథాంగ పూజ చేయవలెను. దాని తరువాత అష్టోత్తర శతనామ పూజతో నామాలను చదివి ధూప దీప నైవేద్యాలను తాంబూలాలను సమర్పించి కర్పూర నీరాజనం మంత్రపుష్పం సమర్పించి మంగళహారతి ఇచ్చి తోర గ్రంథి పూజ చేసి తోరబంధన మంత్రం పఠిస్తూ ఆ నవసూత్రాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. పిండి వంటలు, పండ్లు మొదలైన వాటిని అమ్మవారికి సమర్పించి చివరిగా వాయనదాన మంత్రం పఠిస్తూ ఒక ముత్తైదువుకు తాంబూలం సమర్పిస్తూ ఆమెను మహాలక్ష్మిగా భావించి వాయనమియ్యవలెను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.